నేడే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం. ఈరోజు జనవరి రెండవ తేదీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొత్త సంవత్సరంలో జరగనున్న తొలి మంత్రివర్గ సమావేశం. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. ఈ కీలక సమావేశంలో పరిశ్రమలకు అనుమతులు మంజూరు చేస్తారు. రాష్ట్రంలో కొత్తగా ఐదు కంపెనీలు ఎనభై మూడు వేల కోట్ల పెట్టుబడితో వివిధ ప్రాజెక్టులను ఏర్పాటు చేస్తున్నాయి. దీంతో కేవలం క్లీన్ ఎనర్జీ రంగంలోనే రెండు లక్షల యాభై వేల మందికి ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి. నెల్లూరు జిల్లాలో భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ BPCL నెల్లూరు జిల్లా రామాయపట్నంలో ఆరు వేల ఎకరాల్లో తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల పెట్టుబడితో భారీ రిఫైనరీ ఏర్పాటుకు ముందుకు వచ్చింది. దీనివలన రెండు వేల నాలుగు వందల మందికి ఉపాధి కలగనుంది. మొత్తం తొమ్మిది మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ఐదు బ్లాకుల్లో రానున్న ఈ ప్రాజెక్టులలో township, learning centre, refinery, petrochemicals యూనిట్లు, crude oil terminal, green H two administration బ్లాకులు నిర్మించనున్నారు. వచ్చే ఇరవై ఏళ్లలో ఈ ప్రాజెక్టు ద్వారా రాష్ట్ర ఎనభై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయల ఆదాయం రానుంది. అలాగే Reliance Industries Limited Reliance Industries Limited రాష్ట్రంలో అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి పెట్టనుంది. రాష్ట్రమంతటా ఐదు లక్షల ఎకరాల్లో రెండు లక్షల యాభై వేల మందికి ఉపాధి, పదకొండు వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ఐదు వందల కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నారు. అలాగే పలు పరిశ్రమలకు అనుమతులు లభించనున్నాయి. అలాగే అతి ముఖ్యమైన సూపర్ సిక్స్ అమ్మకు వందనం పదిహేను వేల మీద నిర్ణయం తీసుకునే అవకాశం. ఇకపోతే ముఖ్యమైన అంశం, ప్రభుత్వ ఉద్యోగులకు రెండు డిఏలపై నిర్ణయం తీసుకునే అవకాశం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.